డీటెయిల్స్ చూస్తే నేపాల్‌లో శాంతిభద్రతలను తమ చేతిలోకి తీసుకున్న సైన్యం దేశవ్యాప్తంగా గురువారం ఉదయం వరకు కర్ఫ్యూ విధించింది. జెన్ జీ నిరసనలతో హింసాత్మక ఘటనలు, ప్రభుత్వ ఆస్తుల ధ్వంసం, సింగ్ దర్బార్, సుప్రీంకోర్టు భవనాలకు నిప్పు పెట్టిన ఆందోళనకారులు చర్చకు రావాలని నిరసనకారులకు సైన్యం పిలుపునిచ్చింది. పొరుగు దేశం నేపాల్లో తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. జెన్ జీ యువత చేపట్టిన నిరసనలు హింసాత్మకంగా మారడంతో శాంతి భద్రతలు పూర్తిగా అదుపు తప్పాయి. ఈ నేపథ్యంలో దేశాన్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకొచ్చేందుకు నేపాల్ సైన్యం రంగంలోకి దిగింది. శాంతి భద్రతల బాధ్యతలను పూర్తిగా తమ చేతుల్లోకి తీసుకున్న సైన్యం బుధవారం రాత్రి నుంచి గురువారం ఉదయం ఆరు గంటల వరకు దేశవ్యాప్తంగా కర్ఫ్యూ విధించింది. కొన్ని రోజులుగా జరుగుతున్న నిరసనల పేరుతో కొందరు అరాచక శక్తులు దేశంలో విధ్వంసం సృష్టిస్తున్నాయని సైన్యం ఒక ప్రకటనలో తెలిపింది. బుధవారం జరిగిన ఆందోళనలో ప్రభుత్వం, ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేయడంతో పాటు పలుచోట్ల నిప్పు పెట్టిన ఘటనలు చోటు చేసుకున్నాయి. దేశవ్యాప్తంగా పరిపాలనా కేంద్రమైన సింగ్ దర్బార్, సుప్రీంకోర్టు భవనాలు ఆందోళనకారులు నిప్పు పెట్టడంతో పరిస్థితి చేయిదాటిపోయింది. ఈ క్రమంలో పౌర యంత్రాంగం విఫలమవడంతో తాము జోక్యం చేసుకోవాల్సి వచ్చిందని సైన్యం స్పష్టం చేసింది. మరోపక్క ఆందోళన ముసుగులో కొందరు వ్యక్తులు, సమూహాలు విధ్వంసం, లూటీలు, దహనాలకు పాల్పడుతున్నారు. ప్రజలపై దాడులు చేసే ప్రమాదం కూడా ఉంది అని సైన్యం తన ప్రకటనలో తెలిపింది. రోడ్లపైకి వచ్చిన సైనిక సిబ్బంది కర్ఫ్యూ అమలు గురించి ప్రజలకు ప్రకటనలు చేస్తున్నారు. విధ్వంసక చర్యలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరిస్తున్నారు. ఈ ఆంక్షల సమయంలో అంబులెన్స్లు, పారిశుద్ధ వాహనాలు, ఆరోగ్య కార్యకర్తల వాహనాల వంటి అత్యవసర సేవలకు మినహాయింపు ఉంటుందని తెలిపారు. ఇప్పటికే హింసాత్మక ఘటనలకు సంబంధించి ఇరవై ఏడు మందిని అరెస్ట్ చేసినట్లు సైన్యం తెలిపింది. మరోవైపు ప్రధాని కేపీ శర్మ ఓలీ రాజీనామా నేపథ్యంలో దేశ రాజకీయ భవిష్యత్తుపై చర్చించేందుకు ముందుకు రావాలని నిరసనకారులు ప్రతినిధులను సైన్యం కోరినట్లు స్థానిక మీడియా కథనాలు పేర్కొంటున్నాయి. పరిస్థితిని బట్టి కర్ఫ్యూను పొడిగించే అంశంపై నిర్ణయం తీసుకుంటామని అధికారులు తెలిపారు.